హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ నైన్. మెల్లిగా మొదలైన ముద్దు స్మూత్గా మారి ఆ తర్వాత డీప్ కిస్గా చేంజ్ అయ్యి ఆ తర్వాత ఇరువురికి ఊపిరాడకుండా అవడంతో మెల్లిగా ఆమె పెదాలను వీడి ఆమెని అతడి కౌగిలిలో బంధించేశాడు యువన్. ప్రసీద కూడా గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ యువన్ షర్టుని గట్టిగా పట్టుకొని ఉంది. ప్రసీ, హా, ఇంకొకటి కావాలే. ఏంటది అంది ప్రసీద. ముద్దు బంగారం. అంతే యువన్ని వెనక్కి నెట్టి మీకు పిచ్చి పట్టింది, అందుకే ఇలా చేస్తున్నారు అని అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళాలి అని చూసింది ప్రసీద. ఆమె అలా వెళ్తుంటే ప్రసీద చేయి పట్టుకొని ఆ సిగ్గుపడేదేదో ఇటు తిరిగి పడొచ్చు కదా, నేను కూడా చూస్తాను అన్నాడు యువన్. నేనేం సిగ్గుపడటం లేదు. అవునా, మరి నీ బుగ్గలెందుకు బంగారం ఇంతలా రెడ్గా అయ్యాయి అన్నాడు యువన్ ప్రసీదని అతడి వైపుకు తిప్పుకొని. నా బుగ్గలేం రెడ్ అవ్వలేదు, మీకే అలా కనిపిస్తుంది కానీ వదలండి నన్ను, నేను ఇంటికి వెళ్ళాలి. ఊహు యువన్. వదలను అమ్మాడి. కాలేజ్ అయిపోయే టైం అవుతుంది, అవ్వనివ్వు, నిన్ను మీ ఇంటి దగ్గర నేను డ్రాప్ చేస్తాను అన్నాడు యువన్ ప్రసీద హెయిర్ని వెనక్కి అంటూ. హా, అప్పుడు కదా ఇంట్లో నాకు తన్నులు పడేవి, అప్పుడు కాలేజ్ లేదు ఏదీ లేదు అని నన్ను ఇంట్లో కూర్చోబెడతాడు మా నాన్న అని అంది ప్రసీద. వాడు కూర్చోబెడితే నేను ఊరుకుంటానా, నేను తీసుకొస్తాలే నిన్ను కాలేజ్కి డైలీ. యువన్ నువ్వలా మా నాన్నని వాడు వీడు అంటే నాకు కోపం వస్తుంది చెప్తున్నా. అరే మరి నన్ను ఏం చేయమంటావు అమ్మాడి, మీ అయ్య పేరు ఎత్తితే చాలు నాకు లేనిపోని బూతులన్నీ వచ్చేస్తాయి నోట్లో నుండి. అవే మానుకో అని అంటున్నా. నీ అయ్య మనిద్దరి మధ్యలోకి రాకపోతే నేనాయన్నేమంటాను, మన మధ్యలోకి వస్తేనే మరి నాకు మండేది. కన్విన్స్ చెయ్యి మా నాన్నని. నీ అయ్య ఒప్పుకుంటే నాకిన్ని బాధలెందుకు అని యువన్ మళ్ళీ ప్రసీద వైపు చూస్తూ ఏమన్నావ్ అంటే మీ నాన్న మన పెళ్ళికి ఒప్పుకుంటే నీకు ఓకే కదా? హా. కానీ నీ అయ్య ఒప్పుకోడు కదా అమ్మాడి. ఒప్పించు యువన్. మీ నాన్నకి ఇష్టం లేదు, నన్ను వదిలేసేయ్ అంటే నన్ను వదిలేస్తావా ప్రసీ అని అడిగాడు యువన్ ప్రసీద కళ్ళల్లోకి చూస్తూ. వదిలేసేదాన్నే అయితే ఇప్పుడు నువ్వు నన్ను ఇంత గట్టిగా పట్టుకుంటే వదిలించుకునేదాన్నే కదా యువన్. కానీ నేను ఇంకా నీకు దగ్గరగానే ఉన్నాను అంటే అర్థం ఏంటి అని అడిగింది ప్రసీద.
హా అమ్మాడి, నిజంగా ఇది నువ్వింత త్వరగా ఒప్పుకుంటావని అనుకోలేదు తెలుసా? అయితే రేపే మన పెళ్ళికి ముహూర్తం పెట్టేస్తాను అని హుషారుగా అన్నాడు యువన్. హలో హలో కాస్త ఆగు బాబు, నేను ఒప్పుకోగానే మన పెళ్ళి అయిపోదు. మా అమ్మ నాన్న ఒప్పుకోవాలి, అప్పుడే మన పెళ్ళి. మళ్ళీ ఈ ఫిట్టింగ్ ఏంటమ్మాడి, వాడు ఒప్పుకోడని తెలిసే కదా నువ్వు ఇలా అంటున్నావు అన్నాడు యువన్ మొహం ముడుచుకొని. ప్రసీద యువన్ చెంపపైన చిన్నగా ఒకటి వేసి, మళ్ళీ వాడు వీడు అంటున్నావు, నీకు పెద్దవాళ్ళంటే అస్సలు రెస్పెక్ట్ లేదు తెలుసా అంది. అదేదో నువ్వు నేర్పించవచ్చు కదా అమ్మాడి అని ప్రసీద నడుము చుట్టూ చేయి వేసి అతడి దగ్గరికి లాక్కున్నాడు యువన్. ముందు నువ్వు వదిలితే నేర్పిస్తా. అక్కడ కాలేజ్కి మా నాన్న మనకన్నా ముందే వెళ్ళాడనుకో, అప్పుడుంటుంది నాకు. ఇప్పుడు నువ్వు వెళ్ళాల్సిందేనా అమ్మాడి, ప్లీజ్ ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని అడిగాడు యువన్ చిన్న పిల్లాడిలా. అలాగే ఉండిపోతాను. మా అమ్మ నాన్నని ఒప్పించి నన్ను పెళ్లి చేసుకో, పర్మనెంట్గా నీతోనే ఉండిపోతాను అంది ప్రసీద. సరే నా ప్రయత్నాలేవో నేను చేస్తానులే, నువ్వు ఆర్డర్ వేశాక చేయకపోతే ఎలా? ఫస్ట్ టైం నువ్వు నన్ను ఒక కోరిక కూడా కోరావు, ఒప్పిద్దాంలే మీ అమ్మ నాన్నని అని అతడి నుదుటిని ప్రసీద నుదుటికి ఆనించాడు యువన్. వెయిట్ చేస్తూ ఉంటా. హా అలాగే అమ్మాడి, ఇక వెళ్దామా అని అడిగాడు యువన్. నిన్ను వదలాలని లేదు ప్రసి, నువ్వెప్పుడెప్పుడు మన ఇంటికి వచ్చేస్తావని వెయిట్ చేస్తూ ఉంటా ఇక నుండి అంటూ ప్రసీదని ఒకసారి హత్తుకొని తనని తీసుకొని కాలేజీకి బయలుదేరాడు యువన్. తనని కాలేజ్లో దించి కాస్త దూరంగా ఉన్నాడు యువన్. అప్పుడే సుబ్రహ్మణ్యం గారు వచ్చి ప్రసీదని ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన ప్రసీద ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి తన రూమ్లోకి వెళ్ళి యువన్ గురించే ఆలోచిస్తూ ఉంది. మనిషి మంచోడే కానీ కోపమే ఎక్కువ యువన్కి అనుకుంటూ అతడు రౌడీలని కొట్టే అప్పుడు ఎలా ఉంటాడో తనతో ఉన్నప్పుడు ఎలా ఉంటాడో కంపేర్ చేసుకుంది. ఎవరినైనా బాధే అప్పుడు కూడా కాదు, నార్మల్గా అయినా వేరే వాళ్ళతో చాలా సీరియస్గా ఉంటాడు. అదే ప్రసీద విషయానికి వస్తే మంచులా మారిపోతాడు. అదే తలుచుకుంటూ ప్రసీద మురిసిపోతూ ఉంటే అప్పుడే తన ఫోన్ రింగ్ అయ్యింది. అమ్మాడి. హా యువన్. ఏం చేస్తున్నావురా? ఇప్పుడే పడుకోవాలి అనుకుంటున్నా. మిస్ you baby. అవునా అని నవ్వింది ప్రసీద. హా నవ్వకు రాక్షసి, కళ్ళు మూసుకుంటే నీకు ముద్దు పెట్టిందే గుర్తొస్తుందిరా, ఇంకా కావాలి అనిపిస్తుంది నాకు అని అన్నాడు యువన్. హా సిగ్గులేదు మీకు, నా పర్మిషన్ లేకుండానే నా ముద్దు కొట్టేశారు మీరు అంది ప్రసీద అలకగా. ఓయ్ నీకు ఇష్టం లేదా? ఊహు. కవర్ చేయకమ్మాడి, నీకు ఇష్టం లేనిదే నాకు అంత బాగా కోఆపరేట్ చేశావా అన్నాడు యువన్ చాలా లో వాయిస్లో. అతడి వాయిస్కే ప్రసీదకి రోమాలు నిక్కబొడుచుకొని అలజడి రేగింది ఆమె మదిలో. ఓయ్ ఉన్నావా?
ఏంటే మరి మాట్లా మాట్లాడడం లేదు? చెప్పండి వింటున్నా. చెప్పాను కదే ఇంకో ముద్దు కావాలి అని. యువన్ ఇక ఆపు. నో, ఇంకో ముద్దు లేకపోతే నాకు పిచ్చెక్కేలా ఉందే. ఇప్పుడు నన్నేం చేయమంటారు అంది ప్రసీద. I want kiss. అదేమైనా చాక్లెట్ అనుకున్నారా? నాకు ఇప్పుడే కావాలి. దానికి నేనేం చేయాలి యువన్? బయటికి రా ఒకసారి, నేను మీ లైన్ చివర కారులో ఉన్నా. యువన్ బయటే ఉన్నాడు అనేసరికి ప్రసీద టక్కున బెడ్ మీద నుండి లేచి కూర్చొని ఏం మాట్లాడుతున్నావు యువన్ అంది షాకింగ్గా. నాకు నిన్ను కలవాలనుంది ప్రసీ, ప్లీజ్ బయటకి రావే ఒకసారి అన్నాడు. నో యువన్, అమ్మ నాన్న ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు చూస్తే ఎంత పెద్ద గొడవ అవుతుందో తెలుసా? ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు అని అరిచింది ప్రసీద. టైం చాలా అవుతుంది, వాళ్ళు ఇప్పుడు లేవరు, నువ్వు మెల్లిగా బయటికి రా ప్లీజ్ అన్నాడు యువన్ రిక్వెస్టింగ్గా. ఎందుకు యువన్ ఇంత మొండిగా చేస్తున్నావు అని యువన్ని తిడుతూనే బయటికి వచ్చి చూసింది ప్రసీద. వాళ్ళ అమ్మా నాన్న గది డోర్ లాక్ చేసి ఉండేసరికి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటకి వచ్చి మెయిన్ డోర్ ఓపెన్ చేసి పిల్లిలా బయటికి వచ్చి ఫోన్ మాట్లాడుతూనే ఎక్కడున్నావు అని అడిగింది. అప్పుడే యువన్ కార్లో నుండి దిగి ఓయ్ ఇట్రావే అని పిలిచాడు వాళ్ళ వాళ్ళ లైన్లోనే చివరన ఉండి. యువన్ వైట్ జీన్స్లో బ్లూ కలర్ షర్ట్లో పిచ్చ హాట్గా కనబడుతున్నాడు ఆ చీకట్లో. ఆ చందమామ కన్నా యువన్నే మెరిసిపోతున్నాడు. ప్రసీద అతడిని దూరం నుండే చూసి గుటకలు మింగుతూ వీడేంట్రా బాబు మరీ ఇంత హాట్గా రెడీ అయ్యాడు అనుకుంటూ యువన్ దగ్గరికి వెళ్ళింది. యువన్ ప్రసీదకి కళ్ళతోటే సైగ చేశాడు రా కారులో కూర్చో అంటూ. అతడు వెళ్ళి బ్యాక్ సీట్లో కూర్చొని యువన్ కూర్చోగానే ప్రసీద కూడా త్వరగా బ్యాక్ సీట్లో కూర్చున్నాక డోర్స్ అన్నీ లాక్ చేసి గ్లాస్ ఎక్కించేశాడు యువన్ వాళ్ళెవరికి కనబడకుండా. ఇంకా ఉంది.